అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ ఇన్పుట్ సబ్సిడీ పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి 36 కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ రోజున సాయంత్రం 4 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులను జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకి డబ్బులు జమ కాబోతున్నాయి, అలాగే ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి ముందుగా డబ్బులు వేస్తారు, ఈ డబ్బులు అనేది మనకు పడ్డాయా లేదా అని ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోని అయితే మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూనే ఉంటుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన అప్డేట్స్ అన్నీ కూడా మీకు జెన్యున్గా మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అనేక పథకాలకు సంబంధించి హామీలు అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ముఖ్యంగా రైతులకు అతిపెద్ద పథకమైనటువంటి అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా డబ్బులనైతే విడుదల చేయాల్సింది. ఈ యొక్క పథకంతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం డబ్బులను కూడా విడుదల చేయబోతున్నారు. ఇక ఏ విధంగా ఏ జిల్లాల వారికి ముందుగా జమ చేస్తున్నారని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా గత జూలై నెలలో చాలామంది అంటే చాలా జిల్లాల్లో వర్షాలు కురిసి పంటలు నష్టపోయారన్నమాట. ఎక్కువగా చూసుకుంటే కోస్తాంధ్ర జిల్లాల్లో మనకు ఎక్కువగా వర్షాలు అయితే పడ్డాయి, వరదలు సంభవించాయి. ఈ జిల్లాల్లో వర్షాలు పడి చాలామంది రైతులైతే వారి యొక్క పంటలు అనేది కోల్పోవడం జరిగింది. ఇక పంటలు నష్టపోయినటువంటి రైతులందరినీ కూడా మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు పరిశీలించడం జరిగింది. ఇక వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటించి అక్కడ ఉన్నటువంటి రైతులతో మాట్లాడడం కూడా జరిగిందనమాట. ఇక ఆ సమయంలోనే మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే రైతులకు హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం దాదాపు 1,00,000 ఎకరాల్లో పంటలు నష్టపోయారని, ఈ 1,00,000 ఎకరాల్లో పంట నష్టపరిహారానికి గాను రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు వారు వేసినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు వేయడానికి అప్పట్లోనే ఆయన అధికారులను అయితే ఆదేశించారు. ఇక సీఎం గారితో మాట్లాడి ఈ రోజు అంటే నిన్నటి రోజున జరిగినటువంటి వ్యవసాయ శాఖ సమీక్షలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఎవరైతే జూలై నెలలో పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ కింద అంటే పిఎం ఫసల్ బీమా యోజన పథకం ద్వారా ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం రైతులకు నష్టపోయినటువంటి పంటను బట్టి 36 కోట్ల రూపాయలు అవసరమవుతాయని, ఈ 36 కోట్లు వెంటనే విడుదల చేయాలని, రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఆర్థిక శాఖకు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం 36 కోట్ల రూపాయలను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది రైతులకు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ముందుగా ఈ పంట నష్టపరిహారం డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక ఈ పంట నష్టపరిహారంతో పాటు గత ప్రభుత్వంలో దాదాపు రైతులందరూ కూడా ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మారని, ఇక అమ్మినటువంటి ధాన్యం ప్రకారం రైతులకు గత ప్రభుత్వం 674 కోట్ల రూపాయల బకాయిలు అయితే ఉన్నాయని, ఇక గత ప్రభుత్వం జమ చేయాల్సినటువంటి 674 కోట్ల రూపాయల బకాయిలను కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పంట ధాన్యాన్ని ఎవరైతే ప్రభుత్వానికి అమ్మారో వారందరికీ కూడా జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ముందుగా చూసుకుంటే ఈ 36 కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. పంట నష్టపోయినటువంటి రైతులకు వారు వేసినటువంటి పంటను బట్టి దాదాపు 10,000 రూపాయల నుంచి కూడా మనకు 40,000 రూపాయల వరకు కూడా ఈ పంట నష్టపరిహారాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే విడుదల చేస్తుంది. తర్వాత ఎవరైతే గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద అంటే పంటను అమ్మిన దానికి ఒక్కొక్క రైతుకు కూడా 674 కోట్ల రూపాయలను మనకు అందులో వారు అమ్మినటువంటి ధాన్యాన్ని బట్టి వారికి కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రెండు పథకాలు ముగిసిన తర్వాత ఈ నెలాఖరు నుంచి కూడా మన వ్యవసాయ శాఖ సమీక్షలో సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పిన మాటలు ఇవి. ఈ నెల చివరాఖరులో రైతులకు ఏదైతే మనం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో ఈ అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు తొలి విడత కింద అన్నదాత సుఖీభవ కింద అంటే రైతు భరోసా కింద 7,000 రూపాయలు, ఇక pm kisan కింద 2,000 రూపాయలను మనకు విడుదల చేయబోతున్నారు. మొత్తం 9,000 రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇక చాలా మంది కొత్త రైతులు ఉన్నారు, ఆల్రెడీ రైతు భరోసా, pm kisan పొందుతున్నటువంటి రైతులు ఉన్నారు. అందరి రైతులు అంటే ఈ కొత్త రైతులు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అనేది తీసుకుని వెళ్ళి మీరు యొక్క అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా, pm kisan పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మీరు కనుక దరఖాస్తులు చేసుకుంటే ఈ నెల చివరికల్లా కూడా మీ దరఖాస్తులను పరిశీలించి లిస్ట్ అనేది విడుదల చేసి ఈ లిస్ట్లో భాగంగా రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా తొలి విడత 9000 రూపాయలను విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు, అలాగే భూ క్రయ విక్రయాలు చేసుకుని కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారందరూ కూడా తప్పకుండా మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలుగా మార్చడం జరిగింది. ఈ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకుంటే వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా మీకు అందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా తొలి విడత 9000 రూపాయలు అయితే జమ అవుతుంది. దీనితో పాటుగా రైతులకు నాణ్యమైనటువంటి విత్తనాలు, నాణ్యమైనటువంటి ఎరువులను rythubharosa కేంద్రాల ద్వారా తక్కువ ధరకే అందించాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో మనకు రైతుల ఖాతాల్లోకి దాదాపు ఈ పంట నష్టపరిహారం కింద జూలై నెలలో ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ పంటల నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు వారు వేసినటువంటి పంటను బట్టి 7,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా జమ అవుతుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి దాదాపు 36 కోట్ల రూపాయలను ఆర్థిక శాఖ అయితే సీఎం గారి సూచనల మేరకు విడుదల చేసింది. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.